గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మరియు కాబోయే శాసనసభ్యులు కాబోయే శాసనసభ్యులు శ్రీ ప్రభాకర్ చౌదరి అన్నగారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి అంతా తెలుగుదేశం మరియు ప్రభాకర్ చౌదరి గారి కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారం. ప్రభాకర్ చౌదరి అన్నగారు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు అనంతపురం నియోజకవర్గంలో మా బ్రాహ్మణులకు మేము ధర్మారం వాడినైనా నన్ను పక్కన పెట్టుకొని ఇక్కడ మాకు బ్రాహ్మణులకు మా కార్పొరేషన్ ద్వారా ఎన్నో నిధులు తెప్పించి ఎంతోమందికి ఆర్థికంగా లోన్లు కానీ ఉచిత స్కాలర్షిప్లు అన్నీ ఇప్పించి మాకు శివాలయంలో ఒక బ్రాహ్మణ కార్పొరేషన్ బ్యాంకును ఓపెన్ చేసుకోవడానికి ఉచితంగా బిల్డింగ్నిచ్చి దానికి కావలసిన పరికరాలన్నీ వారే సమకూర్చి ఎంతో అండగా మాతో ఉన్నారు. నేను వారు తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కలిసే ఉన్నాము. ఎప్పుడు చూసినా ఎంతో ప్రేమతో ధర్మారం వచ్చినా నాతో మాట్లాడండి, నన్ను చూడండి పోరు, రమ్మని ఫోన్ చేసేవారు. అటువంటి నేను వారం కిందట వారికి కంగ్రాచులేషన్స్ కూడా చెప్పినాను. ఎందుకంటే నాకున్న దీంట్లో తెలిసింది వారికే టికెట్ అని. కానీ మధ్యలో ఏం జరిగిందో ఇప్పటికి ఎవరికి అర్థం కావడం లేదు. అయినా కానీ తెలుగుదేశం పార్టీ మన నాయకుడు చంద్రబాబు నాయుడుకు తప్పకుండా గుర్తిస్తారు. చేసిన ఎక్కడ పొరపాటు అయిందో దాన్ని వారు సరిచేసుకుంటారు. మన అన్న ప్రభాకర్ చౌదరి అన్న గారికి తప్పకుండా మన తెలుగుదేశం పార్టీ టికెట్ వస్తుంది. మనమంతా కలిసి వారిని గెలిపించుకుంటాం. ఒకవేళ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినా కూడా వారే గెలుస్తారని నేను ఒక బ్రాహ్మణుడిగా బ్రాహ్మ వాక్కు, బ్రాహ్మణుడు చెప్తే బ్రాహ్మణుడి వాక్కు అంటారు. తప్పకుండా నేను ఈరోజు ప్రభాకర్ చౌదరి అన్నకి నమస్కరించి చెప్తున్నా, తప్పకుండా మీరు గెలుస్తారు, ఎమ్మెల్యే అవుతారు, మేమంతా మీతో ఉంటామని మీకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ, మరియు ఏం చేయాలనే విషయం కొంతమంది మాట్లాడుతున్నారు. మనమేం ఇక్కడ పార్టీకి వ్యతిరేకంగా లేము కాబట్టి రేపు ఉదయం నుంచి నేను చెప్పేది మంచిదంటే అన్నగారు ఒప్పుకుంటే ప్రతి వార్డులోనూ మనంతకు మనం ఇంకా క్యాన్వాసింగ్ ప్రభాకర్ చౌదరి అన్న తరఫున మొదలు పెట్టుకోవాలి. ఏ ఎవరు ఎవరు మనం అడ్డగించే వాళ్ళు లేరు. జనం ఎట్లా వస్తారో మనమే చూస్తాం. ప్రతి వార్డులో పోతే అన్న నడిస్తే ఎంత ఎంతమంది ఉంటారో అది మనం బాదుడే బాదుడులో చూసాము, అన్ని కార్యక్రమాల్లో కూడా చూసాం. కాబట్టి ఆ జనాన్ని చూసి చంద్రబాబు నాయుడు అక్కడ కదులుతాడు, ఆయనే కదిలి తప్పకుండా మనకు టికెట్ కేటాయిస్తాడు. మనం ఊరికే ఇట్లా ఉండిపోతే దానివల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి ఒకవేళ అన్నగారు కరెక్ట్ అంటే మీరందరూ కూడా ఇది సరైన మార్గం అంటే రేపటి నుంచినే ప్రతి ఒక్క వార్డులో మనం అందరం అన్నంతో తిరిగి ప్రతి ఏమీ మనం ఎవరిని మాట్లాడే పని లేదు. అన్న ముఖం చూస్తే చాలు జనాలు బయటకు వస్తారు. ఆ జన సందోహం చూసే చంద్రబాబు నాయుడు కదులుతాడు, అక్కడ మన అన్నకు టికెట్ ఇస్తాడు, మన అన్న ఎమ్మెల్యే అవుతారు. కాబట్టి మీరందరూ కూడా ఇది మంచి మార్గం అంటే అన్నగారితో మాట్లాడి రేపటి నుంచి మనమంతా ప్రారంభించవలసిందిగా కోరుకుంటూ మరొక్కసారి మనము తొందరలో జూన్లో అన్నగారిని ఎమ్మెల్యేగా చూస్తామని మరొక్కసారి మీకు చెప్తూ ఈ అవకాశం ఇచ్చిందనుకో మీకు.